vkrvoice ఇదేనిజం. మనం మహబూబ్ నగర్ వెళ్ళాం ఇప్పుడు. అంటే అన్ని జిల్లాలు చేసుకుంటూ వస్తున్నాం కదా రెగ్యులర్గా. నిజామాబాద్ అయిపోయింది, ఆదిలాబాద్ అయిపోయింది, కరీంనగర్ అయిపోయింది, మెదక్ అయిపోయింది, పెద్దపల్లి అయిపోయింది, మహబూబాబాద్ అయిపోయింది, ఖమ్మం అయిపోయింది, నల్గొండ అయిపోయింది, భువనగిరి అయిపోయింది, నాగర్ కర్నూలు కూడా మనం పూర్తి చేసుకున్నాం. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, పార్లమెంటు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అనేటటువంటిది పర్ఫెక్ట్ సర్వే ద్వారా మనం చేస్తూ ఉన్నాము. ఇదే నిజమని మనం చెప్తా ఉన్నాం. అయితే మహబూబ్ నగర్కి వచ్చినాం ఇప్పుడు. మహబూబ్ నగర్లో ఎవరెవరు పోటీ పడుతూ ఉన్నారు, ఎందుకు అంటే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు. ఇక్కడ బీజేపీ నుంచి అరుణమ్మ చేస్తూ ఉంది, డీకే అరుణమ్మ. డీకే అరుణమ్మ ఆమె కోసం అందరికీ తెలంగాణ ప్రజానీకానికి తెలుసు. గతంలో మంత్రిగా, ఎమ్మెల్యేగా చాలా పదవులు చేసినటువంటి చరిత్ర ఉన్నది. అక్కడ మంచి పేరు కూడా ఉన్నది. అదేవిధంగా మన్నే శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ నుంచి చేస్తూ ఉన్నాడు. బీఆర్ఎస్ కథ మీ అందరికీ కూడా తెలుసు. బీఆర్ఎస్ ఏమైంది, గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ చేసినటువంటి అరాచకాలు కావచ్చు, ఏమైనా సరే బీఆర్ఎస్ చేసినటువంటిది. అక్కడ ఈ మన్నే శ్రీనివాసరెడ్డికి చాలా ఎఫెక్టివ్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. ఎందుకోసం అంటే గతంలో శ్రీనివాస్ గౌడు ఆ మహబూబ్ నగర్ను సర్వనాశనం చేశాడు. మొత్తము వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యాపారాలు వాళ్ళు సంపాదించుకోవడానికి కోసం మాత్రమే శ్రీనివాసరెడ్డి చేయడం పట్ల మన్నే శ్రీనివాసరెడ్డికి చాలా ఎఫెక్టు ఇక ఇక్కడ మా ఇది శ్రీనివాస్ గౌడ్ నుంచి మన్నే శ్రీనివాసరెడ్డి మీద పడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కేసీఆర్ వాళ్ళ కుటుంబం అంతా కూడా ఏం చేసింది, ఆల్రెడీ కవిత జైలుకు పోయినటువంటి సందర్భాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి బీఆర్ఎస్ మీద అలాంటి ప్రభావం పడే అవకాశం ఉన్నది. తీరా ఇంకొక కాంగ్రెస్ నుంచి మనకు చల్లా వంశీధర్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. చల్లా వంశీధర్ రెడ్డి కూడా మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి. ఇక్కడ ఈ ముగ్గురు ముగ్గురు క్యాండిడేట్ల అభ్యర్థులను మనము అనుకున్నప్పుడు ఎవరు పోటీ ఇస్తారు? బీఆర్ఎస్ పోటీ ఇచ్చేటటువంటి అవకాశము అసలే లేదు. ఇక్కడ కాంగ్రెస్ ప్లస్ బీజేపీ ఈ మధ్య ఈ ఇద్దరి మధ్యలోనే పోటీ ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ నేను ఏమేమి జరుగుతూ ఉన్నది, ఏ ఏ ఏ సెగ్మెంట్స్, అసెం అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏంటి, అవేంటి ఇవేంటి అనేది నేను అంత సోది కార్యక్రమం ఏం చెప్పను మీకు. షార్ట్గా, స్వీట్గా, సర్వే పర్ఫెక్ట్గా మాత్రమే చెప్తాను. ఇక్కడ చల్లా వంశీధర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా బీజేపీకి, డీకే అరుణమ్మకు టఫ్ క్యాం కాంపిటీషన్ ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఎందుకోసం అంటే అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, అదేవిధంగా అన్ని కాంగ్రెస్ ఆల్రెడీ కాంగ్రెస్ వచ్చినటువంటి కాంగ్రెస్ ఆధీనంలో ఉన్నటువంటి సందర్భం ఉంది కాబట్టి ఆ కాంగ్రెస్ స్కోప్ ఉంది కాబట్టి కొంచెం కాంపిటీషన్ ఇప్ప ఇచ్చిన ఇచ్చినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో డీకే అరుణమ్మ బీజేపీ డీకే అరుణమ్మ వంద శాతం గెలుస్తుంది అనేటటువంటిది మనకు సర్వే రిపోర్ట్ తెలు తెలు తెలుస్తూ ఉన్నది. కాబట్టి అది కూడా బీజేపీ ఖాతాలోకి మహబూబ్ నగర్ సీటు వెళ్ళబోతుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఆదరించండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ ఇప్పుడు ఈ ఈ ఈ సందర్భంగా చెప్పేటటువంటిది ఏంటంటే, మీకోసమే నేను, నా కోసమే మీరు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.